Welcome to NR properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ మీ ముందుకు తీసుకొచ్చామండి. సో దీంట్లో మనకు మల్టిపుల్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. 120 గజాల నుండి 200 గజాల దాకా ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకోవచ్చండి. సో మనకు 60-70% లోన్ వస్తుందండి ఇండిపెండెంట్ హౌసెస్కు. సో ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఆపోజిట్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ప్రజెంట్ దీంట్లో స్టే చేయొచ్చండి. ఆల్రెడీ నియర్ బై హౌసెస్లో కూడా స్టే చేస్తున్నారు ఫ్యామిలీస్. సో మనకి ఇది వచ్చేసి టోటల్గా 116 గజాలలో ఉంటుంది. కేవలం 55 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ రాంపల్లి దగ్గర కుందనపల్లి విలేజ్లో ఉంటుందండి ఈ వెంచరు. సో ఇది టోటల్గా 116 స్క్వేర్ యార్డ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు 2 BHK construction చేసిరండి. సో టోటల్గా ఈ హౌస్ వచ్చేసి హైదరాబాద్ రాంపల్లి నియర్ బై కుందనపల్లిలో ఉంటుంది. సో అలాగే మన దగ్గర మల్టిపుల్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.